ఇప్పటి వరకు నువ్వు ఎన్ని అతిక్రమలు చేసినా, ఇప్పటి వరకు నువ్వు ఎన్ని పాపములు చేసి ఎన్ని మార్లు దైవజనుడు హెచ్చరించినా మారకుండా ఇంకా మూర్ఖుడుగా ఇలా ఉన్నావు, అయినా బ్రతికున్నావు, అయినా క్షేమంగా ఉన్నావు, అయినా ఏం కాకుండా ఉన్నావు అంటే దేవుడు చేతగాని వాడు కాదు, చేతగాని వాడు కాదని కాదండి, ఆయన ప్రేమ గలవాడు గనుక ఆయన నీ కొరకు మళ్ళా ఎదురు చూస్తున్నాడు. నువ్వు ఆయన మందస్థం మోయాలని, ఆయన పక్షాన్ని నిలబడాలని ఆయన హెచ్చరిస్తున్నాడు. నేనంటాను, ఎప్పటికైనా లేచి నిలబడతావా లేవీళ్ళలాగా? అయ్యా, నేను అన్ని మార్ అనేక మార్లు హెచ్చరించిన మార్చుకోలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నాను. అనేక మార్లు నేను పడిపోయాను ప్రభువా, నన్ను హెచ్చరించిన విననివాడుగా ఉన్నాను. ఒకదాంతో ఒకటి పాపం చేసుకుంటూ వెళ్తున్నాను. నేను ఒక అబద్ధానికి ఒక అబద్ధం జోడించుకొని వెళ్ళాను. దావీదు విన్నాడు, నాతాను హెచ్చరిస్తే సరి చేసుకున్నాడు. ఏం చేసుకున్నాడు ఆయన? సరి చేసుకున్నాడు. సరి చేసుకొని దేవుడు దావీదు నాతాన్తో అంటాడు, నేను పాపము చేశాను, నేను పాపం చేశాను అంటున్నాడు. ప్రియమిత్రులారా, దైవజనుడి హెచ్చరికను వినని స్థితిలో ఉండి నీ పాపమును ఒప్పుకోలేకపోతే నువ్వు ఇంకా చాలా దౌర్భాగ్య స్థితిలో ఉన్నావని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. నేను అంటాను, పశ్చాత్తాపము లేని నీకు జీవితం నీకుంటే నువ్వు పరలోక రాజ్యాన్ని సంపాదించుకోలేవు. పశ్చాత్తాపము కలిగే మనస్సు నీకు ఉండాలి. నీ హృదయము, నీ పాపము, నేను అంటున్నాను, నీ క్రియలను బట్టి నువ్వు పశ్చాత్తాపడగలుగుతున్నావా? అతను లోపల నలిగిపోయాడంట దావీదు, కుమిలిపోయాడు. అయ్యో నేను చేసింది ఇంత భయంకరమైన పాపమా అని కుమిలిపోయాడు. సెల్ఫ్ పనిష్మెంట్ అతనికి. అతను ఏం చేయలేకపోతున్నాడు, లోపల నలిగిపోతున్నాడు. దేవుడు శిక్షించేశాడు, అతని కుమారుడు చచ్చిపోతాడని అతను పాప పశ్చాత్తాపడ్డాడు. కానీ ఎంత నలిగిపోయాడో. ఏంటంటే ఒక మనిషి అంతరంగంలో పశ్చాత్తాపడితే అదే పెద్ద శిక్ష. అంతరంగంలో పశ్చాత్తాపడితే ఆ శిక్ష, ఆ సొంత స్వశిక్ష చాలు మనిషికి. దేవుడు అతన్ని క్షమించి మరలా అతన్ని నూతన పరుస్తాడు. కానీ కొద్దిమంది అంతరంగాలు ఏమైనా అంటే బండబారిపోయినాయి. అంతరంగాలు ఏమైపోయినాయి? బండబారిపోయినాయి, మోటుబారిపోయినాయి, మనస్సాక్షి వాత వేయబడిన మనస్సాక్షి అయిపోయింది. సరి చేసుకోలేని స్థితిలో ఉన్నాం. ఒక్క దైవజనుడు కాదు, పది మంది దైవజనులు గద్దించిన చలనం లేని స్థితిలో మనం ఉంటున్నామేమో. ప్రియములారా వినండి, దేవుడు నిన్ను వదిలేసాడా? నిన్ను హెచ్చరించడానికి కూడా దేవుడు ఇష్టపడట్లేదా? నువ్వు పశ్చాత్తాపడని స్థితిలో బండలాంటి మనస్తత్వంలో నువ్వు వెళ్ళిపోయావా? ఒకదానికొకటి జోడించుకుంటూ పాపం చేస్తూ ఉన్నావా? నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? ఒకవేళ ప్రభు నీతోటి ఈరోజు మాట్లాడుతుంటే లేవీడుగా లేచి నిలబడి నీ పాపం నొప్పుకునేంత ధైర్యము నీకు కావాలి అంటే పశ్చాత్తాపడు.